అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు ఇరవై నాలుగో భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి కథలోకి వెళ్దామా? అతను ఆమె చెంపలను రెండు చేతులతో అపురూపంగా పట్టుకుని ఆమె కళ్ళల్లోకి వెతుకుతూ, కేవలం ఓ రెటీనా, కొన్ని రక్తనాళాలు, కనురెప్పలే కళ్ళైతే నీవి కళ్ళు కావు, ప్రపంచంలోని ఆత్మీయతను ఆర్ద్రతను నింపుకున్న లోగిళ్ళు అన్నాడు. పకాలను నవ్వేసిందామె. రేష్మ పరవశంగా చూస్తూ అన్నాడు శశికాంత్. ఏంటి శశి, ఈరోజు కవిత్వం వరదలై ప్రవహిస్తోంది అంది. కవిత్వం కాదు రేష్మ, నా గుండె చప్పుడు, నా మనస్సు స్పందన, నా అణువణువు కృతజ్ఞతతో ఉప్పొంగిపోయి నీకర్పిస్తున్న నీరాజనం అన్నాడు శశికాంత్. ఏం చేశానని కనురెప్పలు తాటిస్తూ అంది. ఏం చేయలేదో చెప్పు. జీవితంలో గ్రీష్మం తప్ప ఇక వసంతం లేదనుకున్న నన్ను వసంత లక్ష్మిలా ఆదరించి నా జీవితంలో ఆమని నింపలేదు. అది చేసింది నేను కాదు శశి, డాక్టర్స్ అంది రేష్మ. శశికాంత్ నవ్వాడు. షాజహాన్ తన భార్య కోసం తాజ్మహల్ కట్టిస్తే అది కట్టింది కూలీలు కానీ షాజహాన్ కాదు అంటావా అన్నాడు. గాడ్, నీతో మాట్లాడటం నా వల్ల కాదు అంది. అతను ఆమె పక్కనే కూర్చుని ఆమెను రెండు చేతులతో దగ్గరకు తీసుకున్నాడు. ఈరోజు నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? నేను మనిషిని అయ్యాను. అలా మార్చింది నువ్వు. నా బలహీనత గురించి చెప్పగానే వెంటనే స్పెషలిస్టులకు చూపించి సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా మార్చావు. నీ రుణం ఎలా తీర్చుకోను? ఇలా ఆమె అతని చెక్కిలి ముద్దాడి అంది. అలాగే అంటూ ఆమెను గాఢంగా చుంబించాడు. స్టాప్, ఇక చాలు, మిగతావన్నీ పెళ్ళయ్యాకే అంది అతన్ని విడిపించుకుని. శశికాంత్ నవ్వుతూ సిగరెట్ వెలిగించాడు. రేష్మ కోకో సిప్ చేయసాగింది. ఏంటి రేష్మ, ఏమిటో తీవ్రంగా ఆలోచిస్తున్నావు అడిగాడు శశికాంత్. చిన్నగా నవ్వి అంది రేష్మ. నీ భార్య మాధవి గురించి ఆలోచిస్తున్నాను శశి. నిజం, భారతదేశంలో అలాంటి వారుంటారని నేను అసలు ఊహించలేకపోతున్నాను. ఎంత పవిత్రమైన దేశం, ఆ సంస్కృతి ఎంత ఉన్నతమైంది. భార్యాభర్తల అనుబంధాన్ని సగర్వంగా ప్రపంచానికి నిర్వచించే అలాంటి దేశంలో పుట్టిన ఆడది భర్త అసమర్థుడని తెలియగానే అంతగా నిన్ను చిత్రవద చేసి మానసికంగా కృంగదీస్తుందా? అంటే భార్యాభర్తల అనుబంధం అంటే కేవలం సెక్సేనా? బాధగా నవ్వాడు శశికాంత్. వదిలే రేష్మ, ఇలాంటి సమయంలో ఆమె ప్రస్తావన దేనికి అన్నాడు. నిజం శశి, నిన్ను చూస్తుంటే నాకెంత జాలేస్తుందో తెలుసా? ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త యాక్సిడెంట్లో అలా మారాడని తెలిస్తే అతనితో సహకరించి ధైర్యం చెప్పి దానికి తగిన ట్రీట్మెంట్ ఇప్పించాలి కానీ నిన్ను నవ్వుల పాలు చేసి దేశం నుంచి పారిపోయేలా చేస్తుందా? ఛీ, అసలు ఆమె ఆడదేనా అంది రేష్మ కోపంగా.
శశికాంత్ ఆమె భుజం మీద చెయ్యేసి, ఇండియాలో అలాంటి ఆడవాళ్ళు ఉన్నారంటే నువ్వెలా నమ్మవో, అమెరికాలో నీలాంటి దేవతలు ఉన్నారంటే నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు. ఎందుకని? ఎందుకంటే నేను ట్రీట్మెంట్ తీసుకోకముందే నన్ను పెళ్లి చేసుకుంటానన్నావు. ఏ ఆడదైనా అలా త్యాగం చేయగలదా? నీకేం తక్కువ? అందము, చదువు, ఆస్తి అన్నీ ఉన్నాయి. అన్నీ ఉండి కూడా దాంపత్య జీవితానికి అనర్హుడు నేను నన్ను పెళ్లి చేసుకోవటానికి ముందుకు రావటం అది త్యాగం కూడా అనను, దైవాంశం. మానవత్వం గర్వపడిన క్షణాలివి అన్నాడు ఆరాధనగా. అబ్బా, ఇక పొగడకు బాబు, విసుగొస్తోంది అంది రేష్మ సీరియస్గా. పొగడ్తలు విని విసుగుపడే అమ్మాయిని నిన్నే చూశాను అన్నాడు శశికాంత్. డిన్నర్ చేద్దామా అంది రేష్మ. చేద్దాంలే, తొందరే ఉంది అన్నాడు ఆమె చేయి పట్టుకుని. ఎందుకు బాబు ఇంకా పొగిడి పొగిడి నన్ను చంపడానికే అంది. అబ్బా, పొడిచి పొడిచేం చంపట్లేదుగా రేష్మ, అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు మీ మమ్మీ డిన్నర్కి పిలిచిందన్నావు కదూ అన్నాడు. రేష్మ కళ్ళు మూసుకుని అంది. వెళ్ళను శశి, అంతేకాదు ఇంకెప్పుడు ఆమె మొహం చూడదలుచుకోలేదు. అదేంటి రేష్మ, ఎంతైనా ఆమె నీ కన్న తల్లి అన్నాడు శశికాంత్. అందుకే వెళ్ళను, ఆమె కన్నా డాడీ నయం. తన స్వార్థం తను చూసుకున్న నా కోసం ఇంత ఆస్తి ఇవన్నీ ఇచ్చి నాకు దూరంగా వెళ్ళిపోయాడు. శశికాంత్ మాట్లాడలేదు. రేష్మ తండ్రి ఆమెకిచ్చిపోయిన ఆస్తి విలువ సుమారుగా అంచనా వేస్తున్నాడు. అతని మనస్సు మయూరమే అయింది. తను నిజంగా అదృష్టవంతుడు. లేకపోతే తను తిరిగి అమెరికా వచ్చే వరకు రేష్మ పెళ్లి చేసుకోకుండా అలాగే ఉంది. అలాగే ఉదారంగా తనకు లభించిన అద్భుతమైన అవకాశం ఓ నెల రోజుల్లో తనను పరిపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా మార్చడం. అది కాదు అతను ఆనందిస్తున్న విషయం. మాధవి మీద తను కల్పించి చెప్పిన కథలన్నీ నమ్మి తనను పెళ్లి చేసుకుంటానని రేష్మ చెప్పటం, ఎంగేజ్మెంట్ కూడా చేసుకోవటం. కానీ రేష్మకు జ్ఞానం లేదు, ప్రపంచం తెలియదు. వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి డాడీ ఇలా ఇంత ఆస్తి ఇచ్చి వెళ్ళాడు, నువ్వు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తే ఆమె తప్పకుండా ఎంతో కొంత ఇస్తుంది. అప్పుడు అంత ఆస్తిని అనుభవించేది తనే. హాయిగా ఇక్కడే ప్రాక్టీస్ చేసుకుంటూ జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చు. అసలు ఈ అదృష్టానికి కారణం మాధవి. ఆమె లేకపోతే తన నాటకం ఆడేవాడే కాదు, ఇక్కడికి వచ్చేవాడే కాదు, రేష్మతో పాటు ఆస్తికి హక్కుదారుడయ్యేవాడు కాదు. Thank you Madhavi మనసులోనే అనుకున్నాడు. శశి అని పిలిచింది రేష్మ. ఏమిటి రేష్మ? ఆమె వైపు చూసి అన్నాడు. నేను అడిగిన కోరిక గురించి ఏం ఆలోచించావు? ఏమిటది అడిగాడు శశికాంత్. అదే శశి, పెళ్లి కాకముందు ఒకసారి ఇండియా వెళ్ళొద్దాం. నీకు తెలుసు ఇండియా చుట్టూన్న ఫ్యాంటసీ. చెప్పు శశి, వెళ్ళొద్దామా? ఇబ్బందిగా నవ్వాడతను. ఇండియా వెళ్తే పొరపాటున మాధవో అరవిందరావో కనిపించవచ్చు. అసలు ఇప్పటికే అరవిందరావుకు తను ఆడిన నాటకం తెలిసిపోయి ఉండొచ్చు. అటువంటప్పుడు ఈ పరిస్థితుల్లో రేష్మాతో వెళ్ళటం రిస్క్ తీసుకోవటమే అవుతుంది. కానీ రేష్మ ఎంత చెప్పినా వినటం లేదు. చెప్పు శశి అంది. నా పరిస్థితి అర్థం చేసుకో రేష్మ. అక్కడికి వెళ్ళి మానిపోయిన నా గాయాన్ని తిరిగి గుర్తు చేసుకోమంటావా? ప్రశాంతంగా ఉన్న నా మనసు అల్లకల్లోలం చేసుకోమంటావా చెప్పు అన్నాడు బాధగా. నేను నీ పక్కనే ఉంటాగా, ఇంకా రెండు రోజులు గుర్తొచ్చే అవసరం ఏముంటుంది? అంటే నేను నిన్ను మాధవిలాగా ప్రభావితం చేయలేదన్నమాట, అంతేనా అంది రేష్మ.
అరరే, అలా ఎందుకు ఆలోచిస్తావు? అనుమానం ఎక్కువ నీకు, ఆమె చేయి పట్టుకుని నొక్కుతూ అంది శశికాంత్. నొక్కుతూ అన్నాడు. అయితే ఇండియా వెళ్దాం సరేనా? అయితే ఓ కండిషన్ అన్నాడు. చెప్పు. హైదరాబాద్ మాత్రం వెళ్ళొద్దు సరేనా? ఆమె ఉత్సాహంగా అతని బుగ్గను ముద్దాడి thank you Shashi, అలాగే thank you very much అంది. శశికాంత్ నవ్వుతూ సిగరెట్ వెలిగించుకున్నాడు. ఇక అక్క. ఏమిటమ్మా? సూర్యుడు అలా సముద్రంలో మునిగిపోతున్నాడు కదా, అంటే అలా సముద్రంలో పడి చచ్చిపోయి తిరిగి రేపు ఉదయం బతికొస్తాడా? కరుణ ఉలిక్కిపడి ఆమె చేయి గట్టిగా పట్టుకుని అంది మాధవి. ఏమిటక్క అంది కరుణ. తప్పమ్మా, అలా అనకూడదు అంది మాధవి. కరుణ విస్మయంగా చూసింది. మాధవి కరుణనే చూస్తోంది. ఇక రోజుల్లోకి వచ్చేసింది కరుణ జీవితం. కళ్ళ కింద నల్ల చారలొచ్చాయి. మనిషి సగమైపోయింది. అందుకే కాబోలు ఆ దేవుడు ఈ మధ్య కరుణ ఏం మాట్లాడినా చావును గుర్తుకొచ్చేలా చేస్తున్నాడు. సూర్యుడు చనిపోడమ్మా, ఇక్కడ అస్తమించి ఇంకో దేశంలో ఉదయిస్తాడు, తిరిగి రేపు అక్కడ అస్తమించి ఇక్కడ ఉదయిస్తాడన్నమాట అంది. అలాగా? పెద్ద పెద్ద కళ్ళతో ఆశ్చర్యంగా ఆమె వంక చూస్తూ అంది కరుణ. అవును, నేను ఈ రాత్రి ఊరికెళ్ళి తిరిగి రేపు ఉదయం వచ్చాననుకో, అప్పుడు నేను ఈ రాత్రి చనిపోయినట్టా అంది మాధవి. ఛీ, అలా అన అనకక్క, ఆమె చేయి గట్టిగా పట్టుకుని అంది కరుణ. మాధవి తల తిప్పి చూసింది. షూటింగ్ పూర్తయినట్టుంది, అంతా హడావిడిగా సర్దుతున్నారు. మహాబలిపురంలో షూటింగ్ పెడితే బాగుంటుందని డైరెక్టర్ అంటంతో చక్రధర్ వెంటనే ఒప్పుకున్నాడు. కారణం కథ అతనికి అంత బాగా నచ్చటం. అదీగాక ఆశ్రమంలోని పిల్లలతో అక్కడ ఒక సీన్ తీయాలన్నారు. నాలుగు రోజులుగా షూటింగ్ జరుగుతోంది. కరుణ మీద రెండు సీన్లు తీశారు. ఈరోజు కరుణకు షూటింగ్ లేదు, అందుకే కరుణను తీసుకుని దూరంగా కూర్చుంది. అక్క, అయితే చంద్రుడు కూడా ఇంకో చోట అస్తమించి మన దగ్గర ఉదయిస్తున్నాడా అంది. అవునమ్మా, మరి రాత్రి మనకు వెలుగు కావాలి కదా అంది మాధవి. ఆకాశం వైపు చూసింది కరుణ. ఏవో పక్షులు బారులుగా ఎగురుతున్నాయి, మబ్బులు తేలిపోతున్నాయి. దేవుడెంత మంచివాడక్క అంది కరుణ. ఎందుకమ్మా? మన కోసం దేవుడు సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, పక్షులని, గాలిని ఇవన్నీ ఇచ్చాడు కదా, అది ఊరికినే అవునా అంది. మాధవి మనస్సు బాధతో మూలిగింది. అవునమ్మా, దేవుడు అందరికీ మంచివాడే, కానీ నీకే శత్రువయ్యాడు. ఆ నిజం తెలియక నువ్వు దేవుణ్ణి మంచివాడంటున్నావు. నీ జీవితానికి ఇంకా కొన్ని రోజుల్లో తెరయటానికి సిద్ధంగా ఉన్న దేవుడు నీకు పగవాడు తల్లి. అక్క, కాసేపు నీళ్లలోకి వెళ్ళి ఆడుకుందామా అంది ఉత్సాహంగా. వద్దమ్మా, చీకటి పడుతోంది, రేపు ఉదయం వచ్చి ఆడుకుందాం సరేనా? కరుణ నిరాశగా చూసింది. అది గమనించిన మాధవి ఆమె చేయి పట్టుకుని, సరేలే వెళ్దాం పద, పది నిమిషాలు మాత్రమే ఆడుకోవాలి, తర్వాత నేను రమ్మనగానే బయలుదేరాలి సరేనా అంది. మా అక్క మంచిది ఆనందంగా మాధవిని కౌగిలించుకుని చెక్కిలి ముద్దాడుతూ అంది కరుణ. మాధవి నవ్వుతూ లేచింది. ఇద్దరూ సముద్రం వైపు వెళ్తూ ఉండగా సరిగ్గా అప్పుడు ఎక్స్క్యూజ్ మీ అని వినిపించిన వైపు తల తిప్పి చూసింది మాధవి.
ఆరెంజ్ కలర్ పట్టుచీర, అదే రంగు జాకెట్, తలస్నానం చేసి తలలో మల్లెపూలు తురుముకుని తమిళ సంప్రదాయంలా తిలకం కింద అడ్డంగా విభూది బొట్టు పెట్టి తననే చూస్తున్న అమ్మాయితో ఎస్ అంది మాధవి. మీరేమనుకోకపోతే ఇదిగో ఆ శిల్పం దగ్గర నిల్చుంటారా, ఓ స్నాప్ తీసుకుంటాను అంది కెమెరా చూపిస్తూ. I'm sorry, నాకిష్టం లేదు ముభావంగా అంది మాధవి. ప్లీజ్ నన్ను నిరాశపరచకండి. మిమ్మల్ని చూస్తుంటే భారత సంస్కృతికి ప్రతిరూపంగా ఉన్నారు. ఆ శిల్పం పక్కన నుంచుంటే ఈ దేశ సంస్కృతికి సజీవ నిర్వచనంలా ఉంటుంది. కాదనకండి బ్రతిమలాడుతూ అంది ఆమె. పాపం ఒప్పుకో అక్క, ఆమె అంతగా బ్రతిమాలుతుంటే మాధవి చేయి పట్టుకుని అంది కరుణ. మీ సిస్టరా అందామె నవ్వి. అవును అంది మాధవి. చూశారా, మీ సిస్టర్ కూడా రికమెండ్ చేసింది, ప్లీజ్ ఒక్క స్నాప్ అంది. మాధవి ఆమెను చూసింది. ఆ కళ్ళల్లో అర్థింపు. అలాగే అంటూ ఆ శిల్పం వైపు నడిచింది. Thank you అంటూ మాధవిని తనకు కావలసిన విధంగా నిల్చోబెట్టి రెండు స్నాపులు తీసుకుంది. Thank you very much madam. అన్నట్టు మీ పేరు అడిగిందామె. మాధవి చెప్పింది. నైస్ నేమ్, మీరిక్కడే ఉంటారా అంది. కాదు, హైదరాబాద్లో ఉంటాం, షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చాం అంది మాధవి. అలాగా, మీ వారేం చేస్తూ ఉంటారు? డాక్టర్, అమెరికాలో ఉన్నారు అంది మాధవి. మాధవికి ఆమెను చూస్తుంటే ఎందుకో చిరాకు అనిపించడం లేదు. అది అనిర్వచించలేనటువంటి ఆకర్షించ ఆకర్షణ ఏదో ఆమెలో కలుగుతోంది ఆమెను చూస్తుంటే. మీరేం చేస్తుంటారు అడిగింది మాధవి. ఇదిగో ఇలా మీలాంటి అందమైన అమ్మాయిల్ని ఫోటో తీస్తుంటాను నవ్వుతూ అంది. మాధవి నవ్వింది. ఆ పిల్లలంతా ఎవరు అడిగింది ఆమె. మాధవి చెప్పింది. అంటే హైదరాబాదులో మీకు ఆశ్రమం ఉందా ఆశ్చర్యంగా అడిగింది. నాకు కాదు, మా బావ చక్రధర్కి. మా వారు వచ్చేంతవరకు ఆశ్రమంలోనే ఉండాలని నిర్ణయించుకున్నాను నవ్వుతూ అంది. అంటే ఈ పాప మీ సొంత చెల్లెలు కాదన్నమాట. కాదు, మా అన్న నాలాంటి అనాథలందరినో చేరదీసి పెంచుతున్నారన్నమాట కరుణ చెప్పింది. ఫెంటాస్టిక్ ఆశ్చర్యంగా నమ్మలేనట్టుగా చూసింది. తప్పమ్మా, అలా అనకూడదు. మీరు అనాథలు ఎందుకు అవుతారు, నేను లేనా, అన్న లేడా కరుణ తల నిమురుతూ అంది మాధవి. ఆమె ఒక అద్భుతాన్ని చూసినట్టు చూస్తోంది. అంటే మీ వారు అమెరికా నుంచి వచ్చాక ఆశ్రమం వదిలి వెళ్ళిపోతారా అంది. మాధవికి చిరాకు అనిపించింది. ఆమె ప్రశ్నలకు కాదు, శశికాంత్ ప్రస్తావన వస్తున్నందుకు. ఆ పేరు వింటేనే అసహ్యంతో ఆమె శరీరం జలధరిస్తోంది. ఏమో అప్పుడు ఆలోచించాలి అంది ముభావంగా. అన్నట్టు మీ బావగారు చక్రధర్ గారిని ఒకసారి పరిచయం చేస్తారా? నేను ఆయన అభిమానిని, ఆయన నటించిన సినిమాల్ని చూశాను, ప్లీజ్ అంది. మాధవి నవ్వింది. అలాగే, ప్రెస్ వాళ్ళకేదో ఇంటర్వ్యూ ఇస్తున్నాడు, అది అయిపోయాక తప్పకుండా పరిచయం చేస్తాను. ఆయన అభిమానిగానే కాదు, మీ స్నేహితురాలుగా కూడా పరిచయం చేయాలి ఆత్మీయంగా ఆమె చేతులు పట్టుకుంటూ అంది. మాధవి ఆమె వైపు చూసింది. ఆమెలో అమాయకత్వంతో పాటు ఏదో ఆకర్షణ, క్షణాల్లో ఎదుటి వ్యక్తిని ఆత్మీయంగా చేసుకోగలిగే వ్యక్తిత్వం. ఆమె చేతి మీద తన చేయి వేస్తూ అంది మాధవి. తప్పకుండా.
Thank you ఆమె ఆనందంగా అంది. ఇంతలో అక్క అంటూ పిల్లలంతా వారి వైపు పరిగెత్తుకు రాసాగారు. ఆమె పిల్లల్ని చూస్తోంది. అనాథల్లా ఎవరూ లేరు. అంత అందంగా చైతన్యానికి ప్రతిరూపాల్లా కళకళలాడుతూ ఉన్నారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తర్వాయి భాగంతో త్వరలో కలుద్దాం. Thank you.